లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీలోకి వంగవీటి ఆశ జగన్కి లాభమా, జగన్కి నష్టమా? రాష్ట్ర రాజకీయాలను ఒక కుదుపు కుదిపేలా ఊహాగానాలకు తావిస్తూ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న సాయంత్రం లోటస్ పాండ్లోని తన నివాసంలో తల్లి వైఎస్ విజయమ్మతో భేటీ అయ్యారు. దాదాపు 2 గంటల పాటు ఏకాంతంగా సాగిన ఈ భేటీ వివరాలు బయటకు రాకపోయినా ఈ సమావేశం వెనుక కీలకమైన పరిణామాలు జరిగి ఉంటాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఈ భేటీ తరువాతే రాష్ట్ర రాజకీయాలను మలుపు తిప్పే ఒక కీలక వ్యక్తితో మాజీ ముఖ్యమంత్రి అత్యంత రహస్యంగా మంతనాలు జరిపారనే వార్త ఇప్పుడు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. మాజీ సీఎం జగన్ లోటస్ పాండ్కు రాకముందే విజయమ్మ అక్కడ ఉన్నట్లే తెలుస్తుంది. తల్లి కొడుకుల భేటీలో ప్రధానంగా కుటుంబపరమైన అంశాలతో పాటు రాబోయే కీలక ఎన్నికల వ్యూహంపై చర్చ జరిగి ఉంటుందని అంతర్గత వర్గాలు గుసగుసలాడుతున్నాయి. ఇటీవల కాలంలో పార్టీలో జరుగుతున్న అంతర్గత పరిణామాల్లో కొంతమంది సీనియర్ నాయకులు తీరుపై విజయమ్మ తన అభిప్రాయాలను కుమారుడికి తెలియజేశారని చెబుతున్నారు. ముఖ్యంగా ప్రతిపక్షాల దూకుడును ఎలా ఎదుర్కోవాలనే దానిపైన రాజమాత కొన్ని పదునైన సూచనలు చేసినట్టు తెలుస్తుంది. సాధారణంగా కనిపించే ఈ భేటీ ఎన్నికలకు ముందే పార్టీ శ్రేణుల్లో నైతిక స్థైర్యాన్ని నింపేందుకే ఉద్దేశించిందే ఉంటుందని పరిశీలకులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ సమావేశం ముగిసిన తర్వాతే అసలు నాటకీయత మొదలైంది. రాత్రి 10 గంటల ప్రాంతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ అత్యంత విశ్వసనీయ వర్గాల ద్వారా మాత్రమే తెలిసిన ఒక కీలక వ్యక్తితో లోటస్ పాండ్లోనే వేరే గదిలో రహస్యంగా సమావేశమయ్యారనే వార్త దావానాలతో వ్యాపించింది. ఈ వ్యక్తి రాజకీయాలకు అధికార పార్టీకి మధ్య వారధిగా వ్యవహరిస్తున్నారని, గతంలో కూడా అనేక కీలక చర్చల్లో పాలుపంచుకున్నారని ప్రచారం జరుగుతుంది. కేంద్రంతో సంబంధాలు మెరుగుపరుచుకునేందుకు లేదా ముఖ్యమైన ప్రాజెక్టులకు అనుమతులకు తెచ్చుకునేందుకు జాతీయ స్థాయిలో ఒక పెద్ద నాయకుడి దూత అయి ఉంటారని ఒక వాదన. ఎన్నికల ముందు పరిపాలనా వ్యవహారాల్లో కీలకమైన పాత్ర పోషించగలిగే రిటైర్డ్ అధికారి అయ్యి ఉండవచ్చు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి, భారీ పెట్టుబడుల గురించి చర్చించడానికి వచ్చిన అగ్ర పారిశ్రామికవేత్త అయి ఉండొచ్చని మరొక ఊహాగానం. ఈ సమావేశం సుమారు గంటన్నర పాటు ఏకాంతంగా జరిగిందని, ఇందులో చర్చించిన అంశాలు రాష్ట్ర రాజకీయాల్లో క్లైమాక్స్కు దారితీసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అధికారికంగా ఎట్లాంటి సమాచారం లేకపోయినా ఈ రెండు భేటీలు తల్లితో ఆశీస్సులు, కీలక వ్యక్తితో వ్యూహరచన మాజీ ముఖ్యమంత్రి జగన్ రాబోయే రాజకీయ పోరుకు పూర్తిగా సిద్ధమవుతున్నారనే సంకేతాలు బలంగా ఇస్తున్నాయి. లోటస్ పాండ్ రహస్యాలు ఎప్పుడు బయటపడతాయో వేచి చూడాలి.